Yacharam పోలీసులు నిర్వాకం. సివిల్ కేసులో ఓ కుటుంబాన్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన యాచారం సీఐ. ల్యాండ్ కేసు కోర్టులో నడుస్తున్నప్పటికీ వృద్ధులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన సీఐ. ఆపోజిట్ వారికి సహకరించాలంటూ బెదిరింపులకు గురి చేస్తున్న యాచారం సీఐ. తాను చెప్పినట్టు వినకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తానంటూ బెదిరింపులు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇద్దరు వృద్ధ దంపతులతో పాటు వారి కొడుకులను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిన యాచారం పోలీసులు.
కాదన్నా, ఇప్పుడు ఇద్దరు రావాలా ఒకరిని రావాలన్నా?
అందరూ వస్తారు. నువ్వు ఫోన్ బంద్ చేయి.
నేను ఫోన్ ఏం పని చేయనన్నా, నీకు అంతా ఏముందన్నా?
మీకు చేయకుండా అదే నువ్వు
ఇప్పుడు ఫోన్ కాదన్నా, ఇప్పుడు సిఐ సార్ ఇద్దరిని రమ్మన్నాడా? వాళ్ళు వస్తారని మమ్మల్ని తీసుకపోతాట ఎట్లన్నా?
మేము అంటున్నాం సార్, ఒకటి పోదాము మాట్లాడుకుందాం అంటే వాళ్ళు వస్తలేరు.
మేము
మీకు ఫోన్ చేసిండు, ఎందుకు నన్ను మా ఎంగడే దున్నుకో అని చెప్తే మీరు రానేదాన్ని. అదే సార్ దగ్గరికి పోయి మాట్లాడుకున్నాను.
మాట్లాడుకుందాం, తర్వాత దున్నుకోమంటే మీరు రామని చెప్తున్నాం. అందరం పోదాం రే. సరే.
సార్ మీ పేపర్లు గిట్ల ఇచ్చాం సార్ మనం అవి అబ్జెక్షన్
బొంగుల పేపర్ నీ ఏమన్నా అప్లై చేసుకుంటే అది కోర్టు నీకు ఆర్డర్ ఇచ్చిందా?
సార్ సార్
నువ్వు అప్లై చేసుకుంటే అది కోర్టు ఆర్డర్. అది
అప్లై చేసుకున్నాను సార్. అది జాయింట్ పట్టాలు సార్ అవి.
అప్లై చేసుకుంటే కోర్టు ఆర్డర్ వచ్చింది. దానిలో జాయింట్ బట్ట అంటే కోర్టు ఆర్డర్ అని కబ్జాలు ఉన్న తర్వాత నువ్వు మీడియా పని చేయాలంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తాయి మీద.
సార్ సార్ అంటే మీ తప్పు ఏం చేయలే కదా సార్ మేము.
ఏ తమా చూసుకుంటే మూసుకొని కూర్చుంటున్నావా?
సార్ సార్
నిన్న మీ అమ్మ ఎట్లా ఆపింది వెహికల్?
మాది సార్ అలా మాకు పట్టా వస్తుంది అలా.
పట్టా వస్తే నువ్వు పోయి అది కబ్జాలు ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, కబ్జా ఎన్నో సంవత్సరాలు కబ్జా ఉంది కదా వాళ్ళకు.
ఎవరికి
ఎవరి గురించి తెలియదు నీకు?
ఇప్పుడు కబ్జా మాకిట ఉంది సార్, అలా కబ్జా ఉంది, మాకు పట్టా ఉంది, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
పట్టా పాస్బుక్ ఉంటే ఎప్పుడు చేస్తున్నావు అది? ఎప్పటి నుంచి కబ్జాలో ఉన్నావు? నీ వాటా నీకు ఆల్రెడీ సపరేట్ ఉంది. ఈ దీని దగ్గర దున్నదేమైనా
నాకు సరిగ్గా రాలేదు సార్ పొలం, అట్లానే ఆపుతున్నాం.
పైగా రాలే అంటే కోర్టులో తీసుకో. కోర్టు ఆదర్శ వెయిట్ చేయి, తొందరపడకు.
కోర్టులో ఉన్నదనే మేము ఆపుతున్నాం సార్ అట్లానే.
నువ్వెవరు ఆపడానికి? నువ్వెవరు? కోర్టు ఆర్డర్ వచ్చిందో ఆపుతారు, ముందే ఆపడానికి లేదు.
సార్ సార్
ఇప్పటి నుంచి టచ్ చేసి చూడు, ప్రతిసారి ప్రతిసారి ఎఫ్ఐఆర్ తీసుకుని పోతా.
సార్
నీకే టచ్ చేసి ల్యాండ్ మీదకి వెళ్ళి చూడు నువ్వు, ప్రతిసారి ఎఫ్ఐఆర్ అవుతుంది.
సార్ సరే సార్ చేయండి.
ఏం తమా ఫోన్ చేస్తే తమా చేస్తున్నారా మీరు?
సార్ సార్
ఫోన్ చేసుకుంటే మీరు తమా చేస్తురా?
ఎవరికి చేస్తున్నాం సార్ ఫోను?
చూస్తారు. ఓకే, మీకు మంచి మాటలు చెప్తే వినబడతాయి కదా.
సార్
అరే ఆ ల్యాండ్ ఆల్రెడీ ఒక కబ్జాలో ఉన్నారు, మీకు సంబంధం ఏంది? మీరు ఏదో కోర్టు ఆర్డర్ తెచ్చుకుని దాన్ని దున్నుకోండి, మేము వద్దంటే లేరు.
మాకు సరిగా రాలంటే అప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి సరిగా రాలేదంటే అప్పుడే కోర్టు పోవాల్సింది.
సార్ సిఐ సారా?
ఆడే వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళు కబ్జాలో డాక్యుమెంట్ అన్నీ ఎవరితో ఉన్నాయి.
కానీ మాకు కబ్జా చేయలేదు సార్. మరి మరి 25 ఇప్పుడు మాకు ఇప్పుడు 2 ఎకరాలు రావాలి సార్ మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
కబ్జా ఎందుకు ఇవ్వలేదు? నీ ఆల్రెడీ ఆ కింద 2 acres కింద నీకు ఆల్రెడీ నీకు కబ్జా ఉంది. నువ్వు ఆల్రెడీ నాకు చెప్పి క్లియర్ చెప్తేవి.
ఎవరు సార్?
నేను చెప్తే కానీ ఆ రోజు వచ్చి
మా అన్న చెప్పిండేమో సార్ అది.
మీ అన్న తమ్ముడు ఎవరైతే ఎవరైతే నాకేందా చెప్పారా లేదా మీరు ఆ రోజు?
చెప్పు, మాకు ల్యాండ్ రావాలని సార్, మీరు దున్ననీయొద్దని దాన్ని దున్ననీయదు.
ల్యాండ్ వస్తే కోర్టుకి వెళ్ళి కోర్టుని తెచ్చుకోండి.
గత 5 సంవత్సరాల నుంచి పడా ఉంది సార్. మీరు రాగానే దున్నుతారు సార్ వాళ్ళు సార్.
అవన్నీ సంబంధం కోర్టు చెప్పేంటావా? కోర్టుకి వెళ్ళేసి ఆర్డర్ తెచ్చుకోండి, అంతేగాని చెప్పే
ఇంతకుముందు గిట్ట ఇవే పేపర్లు ఉన్నాయి సార్, ఇంతకుముందు గిట్ట ఇవే పేపర్లు ఉన్నాయి.
నాకు అవన్నీ సంబంధం లేదు. కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి, తర్వాత చేయండి. మీరు అప్పుడు కోర్టు అప్లై చేసుకోవడం కాదు, అప్లై చేసుకున్న తర్వాత కాదు, కోర్టు ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత దున్నండి. వాళ్ళ అమ్మ కేసు అంతే తమ్ముడు.
సరే సార్.